ఇది చాలా కాలం క్రితం చిట్కీ అనే చిన్న ధైర్యం గల చీమ ఉంది. చిట్కీ ఎప్పుడూ ప్రపంచాన్ని చూడటం చాలా ఇష్టం. కాని అతని ప్రపంచం అతని ఇల్లు చుట్టుపక్కల ఉన్న కొన్ని చెట్లకు పరిమితం చేయబడింది. ఒకరోజు అతను పడవను పోలి ఉండే పాత బోలు ఆకును కనుగొన్నాడు. ఒక ప్రత్యేకమైన ఆలోచన అతని మనసుకు వచ్చింది. ఈ ఆకుపై ఎందుకు కూర్చుని సముద్రంలోకి నడవకూడదు? చీమ ఆ ఆకును గొప్ప ప్రయత్నంతో ఒక చిన్న సరస్సుకి లాగింది. చీమ తన ఆకు పడవను నీటిలో దిగేటప్పుడు ఒక బలమైన గాలి వాయువు వచ్చి నేరుగా ఒక చిన్న నదిలోకి నెట్టివేసింది. నది ప్రవాహం వేగంగా ఉంది మరియు దీనిని చూసిన తర్వాత చిట్కీ తన ఆకు పడవతో విస్తారమైన సముద్రం వైపు వెళ్లుతుంది. చీమ సముద్రంలోకి చేరుకున్న వెంటనే చిట్కి కళ్ళు నలిగిపోయాయి. చుట్టూ ఉన్న ఏకైక నీరు నీలం నీరు మరియు అతని చిన్న పడవ ఒక చిన్న బిందువులా కనిపించింది. ఆమె కూడా భయపడింది. కాని థ్రిల్ ఎక్కువ. అతను తన ట్రంక్తో పడవను గట్టిగా పట్టుకుంది. అప్పుడు నల్ల మేఘాలు ఆకాశంలో పోయడం ప్రారంభించాయి మరియు అది దృష్టిలో వర్షం పడటం ప్రారంభించాయి. వర్షం చుక్కలు చాలా పెద్దవిగా ఉన్నాయి. రాళ్లు పడిపోతున్నట్లు చిట్కి భావించింది. అతని పడవ వేగంగా కదలడం ప్రారంభించింది. తరంగాలు పర్వతాల మాదిరిగా పైకి పెరగడం ప్రారంభించాయి. మీరు తయారవుతున్నారా? చిట్కీ పూర్తిగా తడిగా మరియు చలితో వణుకుతున్నాడు. కాని అతను వదులుకోలేదు. కొన్ని ఫిషింగ్ బోట్లు కూడా ఆ తుఫానులో చిక్కుకున్నాయని అతను చూశాడు మరియు వారి పోరాటాన్ని చూడడంలో అతనికి ఎక్కువ ధైర్యం వచ్చింది. ఒక భారీ వేవ్ వచ్చి తన పడవను తారుమారు చేసింది, నీటిలో చిక్కుకుంది. ఆమెకు ఈత ఎలా చెయ్యాలో తెలియదు కాని ఆమె ధైర్యం ఆమెకు మళ్లీ పడవలో ఎక్కడానికి మార్గం చూపించింది. అతను ఏదో ఒక విధంగా కష్టపడ్డాడు మరియు పడవ యొక్క ఒకవైపు తన ట్రంకును అతుక్కుని నెమ్మదిగా పైకి ఎక్కడం ప్రారంభించాడు. ఆమె తిరిగి పడవ వద్దకు వచ్చినప్పుడు ఆమె తన పడవ కింద ఒక చిన్న జెల్లీ ఫిష్ చూసింది.
చాలా ఆశ్చర్యపోయింది. తుఫాను మందగించటం ప్రారంభమైంది మరియు వర్షం కూడా నెమ్మదిగా ఆగిపోయింది. ఆకాశం మళ్లీ క్లియర్ కావడం ప్రారంభమైంది మరియు సూర్యుని కిరణాలు సముద్రం మీద పడి ప్రకాశించాయి. ఆమె అనుకోకుండా ఒక ద్వీపం దగ్గరకు వచ్చిందని చిట్కి గమనించాడు. ఆమె రంగురంగుల పువ్వులు మరియు వింత మొక్కలను చూసిన ద్వీపంలో అడుగుపెట్టింది. అతను ఒక తీపి పండ్లను రుచిచూశాడు మరియు కొంతకాలం విశ్రాంతి తీసుకున్నాడు. ఆ రాత్రి చిట్కి తన ఆకు పడవ నక్షత్రాన్ని చూసి అతని ఇంటి దిశలో తిరిగివచ్చాడు. అతను మార్గంలో చాలా తేలియాడే సముద్ర జీవులను చూశాడు. కొన్ని మెరిసే వింత.
షేప్. ఈ ప్రయాణం అతని జీవితంలో అతిపెద్ద థ్రిల్. చాలా రోజుల ప్రయాణం తర్వాత చిట్కి తన సరస్సు దగ్గర తిరిగివచ్చాడు. ఆమె అలసిపోయింది, కాని ఆమె లోపల కొత్త శక్తి మరియు విశ్వాసం నిండిపోయింది. ఆమె చిన్నది అయినప్పటికీ ఆమె ధైర్యం మరియు అంకితభావంతో ఏదైనా చెయ్యగలదని ఆమె అర్థం చేసుకుంది. మరియు ఆ రోజు నుండి ఒంటిదాని ఇల్లు మాత్రమే పరిమితం కాలేదు, కాని ప్రతి చిన్న థ్రిల్ను స్వీకరించింది. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి. ఇంకా లైక్, షేర్, సబ్స్క్రైబ్.